Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఎక్కువ ఆయిల్ లేకుండా అటుకుల మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అటుకుల మిక్చర్ని chuduva అని కూడా అంటారు. పొద్దున మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా లైట్గా ఉంటుందండి, ఎంత తిన్నా సరే. డీప్ ఫ్రై చేయకుండా కొద్దిగా ఆయిల్తో మాత్రమే ఇది మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా ఇస్తే ఇష్టంగా తింటారు. ఇది తొందరగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. దీనికోసం ముందు ఇక్కడ నేను పావు కిలో వరకు పల్చటి అటుకులను అయితే తీసుకున్నాను. మనం లావు అటుకులతో కూడా చేసుకోవచ్చు. వీటిని పేపర్ అటుకులు అని కూడా అంటారండి. ఈ అటుకుల్లో పిండి అనేది ఉంటుంది కదా, అది పోవడానికి ఇలా జల్లించుకోవాలి. ఇలా అటుకులన్నింటినీ జల్లించుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఈ అటుకులను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన అటుకుల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే గింజ లోపల పచ్చిగానే ఉంటుంది కాబట్టి నిదానంగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఇంకో గుప్పెడు వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అలానే ఇంకొక అరకప్పు వరకు పుట్నాలను కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పుట్నాల పప్పు తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసుకుని అటుకుల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఆరేడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. అలానే దంచిన ఆరేడు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిక్చర్లో వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకొక రెండు లేదా మూడు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు పసుపు వేసి కలుపుకోవాలి.
వీటిని కలుపుకున్నాక అటుకుల్లోకి వేసుకోవాలి. ఈ పోపు అంతటిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, ఈజీగా అటుకుల మిక్చర్ని మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.